Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. అసలు ముఖ్యంగా మనకు ఈ సర్పాసనం ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మన మెడ దగ్గర నుంచి వీపు భాగం వరకు మందంగా పేరుకున్నటువంటి ఫ్యాట్ అయితే తగ్గిస్తుంది. అదేవిధంగా మనకు మెడ నొప్పులు తగ్గిస్తాయి. అలానే మన వీపు కండరాలు కూడా ఎంతో స్ట్రాంగ్గా ఉండేందుకు మనకు ఈ సర్పాసనం అయితే ఎంతో ఉపయోగపడుతుంది.
ముందుగా ఈ విధంగా బోర్ల పడుకొని రెండు చేతులు వేళ్ళల్లో వేళ్ళు ఉంచి మన గడ్డం భాగం ఇలా ఉంచుతాం. తరువాత నెమ్మదిగా ఇప్పుడు రెండు అరచేతుల సపోర్ట్తో నడుము భాగం వరకు ఈ విధంగా పైకి లేపుతాం. అదే సమయంలో మెడ భాగం కూడా వీలు అయినంత వరకు వెనుకకు వంచే ప్రయత్నం చేస్తాం. ఇది ఆసన స్థితి. ఈ విధంగా మనం ఆసన స్థితిలో ఉండగలిగినంతసేపు ఉండి, ఉండలేనప్పుడు ఇలా మెల్లగా నడుము భాగాన్ని తల భాగాన్ని ముందుకు తీసుకువచ్చి గడ్డం ఈ విధంగా ఆనించి, తరువాత మనం కలిపి ఉంచిన వేళ్లను తీసివేసి మన తల నుదురు భాగం ఈ విధంగా ఆనించి కళ్ళు మూసుకుని అయితే విశ్రాంతి అయితే తీసుకుంటాం.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా సర్పాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.